రామ నీలమేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్.
అమంగళం అనే మాట లేకుండా. సర్వమంగళనామ సీతారామ రామ సర్వ వినుత శాంతిదాత రామ రామ. సర్వ వినుత శాంతిదాత రామ రామ. సర్వమంగళనామ సీతారామ. సో రామనామం కూడా సమస్తమైన మంగళములను, శుభాలను, కళ్యాణములను. మనకేది కళ్యాణమో మనకు తెలియదు, జీవులం అల్పజ్ఞులు. ఏది మనకి శుభమో పరమాత్మకు తెలుసు, అది మనకు ప్రసాదిస్తాడు. ఇచ్చింది పుచ్చుకోవాలి, ఇవ్వని దాన్ని గురించి చింతన చేయరాదండి. భక్తులం కాదప్పుడు. శుభమైన అశుభమైన, భయమైన అభయమైన పరమాత్మ ఇచ్చింది ఇచ్చినట్టు పుచ్చుకోవాలి. అదే ఉపాసన. సుఖం వా యది వా దుఃఖం, భయం వా యది వా భయం, ప్రాప్తం ప్రాప్తం ఉపాసీత హృదయేన అపరాజిత. చాలా గొప్ప మాట ఇది. ఉపాసన అంటే ఏమిటో చెప్పారు ఈ శ్లోకంలో. లోకం ఏమనుకుంటుంది? రకరకాల ఉపాసనలు. వాటన్నిటికంటే పైసా ఖర్చు లేకుండా, ఏ వస్తువు పదార్థాలు సంభారాలు లేకుండా జీవుడు చేసుకొనగలిగేటటువంటి మానసికమైన ఉపాసన చాలా గొప్పదంటున్నారు. పరమాత్మ సుఖం ఇచ్చినా, దుఃఖం ఇచ్చినా, భయం ఇచ్చినా, అభయం ఇచ్చినా, ఇచ్చిన దాన్ని ఇచ్చినట్టుగా ఆనందంగా స్వీకరించి అనుభవించటం ఉన్నదే, అది ఉపాసన అంటే. మిగతావి లో క్లాస్, వాటికి ధనం కావాలి, సమయం వెచ్చించాలి, అనేక పదార్థాలు సంభారాలు కావాలి. అవి ఉంటాయి, ఉండకపోవచ్చు ఒక్కొక్కసారి.
దీనికి ఎవ్వరితో నిమిత్తం లేదండి. ఇదే అంతర్ముఖ సమారాధన. అమ్మవారికి చాలా ఇష్టం. బహిర్ముఖ సుదుర్లభ అంతర్ముఖ సమారాధ్య, ఇది సమారాధన. ప్రాప్తం ప్రాప్తం ఉపాసీత్. అందువలన సాధ్యమైనంత వరకు ఈ భౌతికమైన లోకంలో ఉంటాం, ఆయుర్దాయం ఉన్నంత వరకు బ్రతికి ఉంటాం. వ్యవహారం చేసుకుంటూ కూడా మనస్సు ఈ ఉపాసన ఎందుకు పెట్టాలి? ఎవ్వరికీ తెలియని అవసరంలా. ఈ అంతర్ముఖ ఉపాసన నేను చేస్తున్నాను అని ఎవ్వరికీ చెప్పక్కర్లా. చెప్తే అది పనిచేయదు, నిర్వీర్యం అయిపోతుంది. మన గురించి పది మంది గొప్పగా చెప్పుకోవాలి. ఆ పరువు ప్రతిష్టలు నువ్వు కోరావనుకో పరమాత్మకి దూరం అయిపోతావు, సిద్ధి లభించదు. అతి రహస్యంగా మనసులో ఉపాసన జరుగుతూ ఉండాలి. ఏ క్షణంలో ఆయుర్దాయం తీరిపోతుందో తెలియదు. కనుక అవలీలగా పరమాత్మ విషాన్ని పానం చేశాడు రామచంద్రుడు. అలా శివపార్వతులను స్మరించి తులసీదాస్ కిష్కింధాకాండలోకి ప్రవేశిస్తున్నాం. పరమాత్మ లక్ష్మణస్వామితో కలిసి సీతాదేవిని అన్వేషణ చేస్తూ, సీతని వెతకటం అంటే జీవితంలో భక్తిని వెతకటం. ఆమె భక్తి స్వరూప. సీత అన్వేషణ కథ, భక్తిని వెతకటం ఉన్నదే అది పరమార్థం. అడుగడుగున పరమార్థ స్ఫురణ కలుగుతూ ఉంటుంది. మహర్షి ఏ ఏ ఏ కావ్యం చెప్పినా అలాగే ఉంటుంది. మహర్షులు పురాణాలు, భారత రామాయణాలు, భాగవతాలు ఇవన్నీ కూడా. పంపా సరోవరం దగ్గరికి వచ్చారు. ఋష్యమూక పర్వతం ఉంది అక్కడ. ఈ ఋష్యమూకం అనే పర్వతం మీదే సుగ్రీవుడు ఉంటున్నాడు. ఆయన గారు ఆ కొండ దిగి రాడు. ఎందుకు రాడు? కొండ దిగి కిందకు వస్తే వాలి ఉన్నాడే అన్నగారు చంపేస్తాడు వీడిని. అన్నదమ్ములే కావటానికి మొదట్లో చాలా అనురాగంగా ఆప్యాయతగా ఒకరికొకరు ప్రాణం కూడా ఇచ్చుకునేంత భ్రాతృప్రేమ, బ్రదర్హుడ్ అది పోయింది. ఇప్పుడు తగాదా పడ్డారు. కారణం చెప్పుకుంటాం. రామచంద్రమూర్తి వాలి వధ చేస్తాడు. కిష్కింధలోనే ఈ ఘట్టాలన్నీ వస్తాయి.
ప్రాణభయంతో సుగ్రీవుడు తన యొక్క మంత్రి ఆంజనేయ స్వామి, సుగ్రీవుని యొక్క సచివ హనుమతో పాటు ఈ కొండ మీద ఉంటున్నాడు. ఏం కొండ అది? ఋష్యమూక. ఈ కొండ మీద ఉంటే సుగ్రీవునికి ప్రాణభయం లేదు. ఎందుకని? వాలి ఈ కొండ మీదికి రాలేడు, వస్తే ఏమవుతుంది? తల పగిలి చస్తాడు. అదో శాపం వాళ్ళకి. ఆ శాపము ఈయనకి వరమైంది. ఎప్పుడూ లోకం అంతేనండి, ఒకడి శాపము మరొకడికి వరం అవుతుంది. ఇప్పుడు చూడండి, తవ్వారు ఇక్కడ, తవ్వితే అక్కడ గుంట ఏర్పడ్డది. ఈ తవ్విన మట్టి ఎక్కడొక్కడ పోస్తాంగా, అక్కడ దిబ్బ, తవ్వితే దిబ్బ, తప్పదంతే. అలాగే జీవితం కూడా ఉంటూ ఉంటుంది. వాలి బాధ చేత మంత్రి సమేతంగా ఈ సుగ్రీవుడు కిష్కింధ ఋష్యమూక పర్వతం మీద ఉంటున్నాడు. అక్కడి నుంచి చూచాడండి, కొండ మీద కదా, పైనుంచి చూస్తే విహంగ వీక్షణం. సీతారాములు అందులో ధనుర్బాణ సమేతులై వస్తున్నారు. ఇప్పుడు భయం వేసింది. కొంపతీసి మా అన్నగారు ఈ కొండ మీదకి రాలేడు కదా, ఈ ఇద్దరిని పంపించాడేమో నన్ను అంతం చేయటానికి అలా అనుకున్నాడు సుగ్రీవుల వారిని. చూచి వెంటనే హనుమ ఉన్నాడు కదా, హనుమా మహావీర అలా అంటున్నారు. ఎవరు వీళ్ళిద్దరు ఇలా వస్తున్నారు, మాకు భయంగా ఉంది. చాలా తేజస్సంపన్నులుగా అంత పైనుంచి చూచాడండి. మహా తేజస్సంపన్నులుగా ఉన్నారు, బల పరాక్రమాలు అసామాన్యంగా ఉన్నట్టుగా మా మనస్సుకి తోస్తున్నది. నన్ను చంపటానికి మా అన్నగారు వీళ్ళని పంపించాడా? వారు రాలేరు కదా ఇక్కడికి, మాకు అలా అనిపిస్తున్నది. నీవు నాకు సహాయం చేయాలి హనుమా, గతంలో అనేక పర్యాయాలు నా ప్రాణాన్ని నువ్వు కాపాడావు ఇలా కోరాడు సుగ్రీవ పరమాత్మని, ఆంజనేయ స్వామిని. సద్ధర్మచారి సద్బ్రహ్మచారి మహావీర బజరంగ్ బలి.
హనుమకి బజరంగ్ అని పేరు. బజరంగ్ దళ్ అని ఒకటి ఉన్నది ఆర్ఎస్ఎస్ తరఫున, బజరంగ్ దళ్ అని ఒక సైన్యం. ఏమిటి బజరంగ్ అంటే? ఎవరు బజరంగ? హనుమయే బజరంగ్. ఎందుకని? ఎందుకు వారిని బజరంగ్ బజరంగ్ అంటారు? ఏమైనా తాళాలు, తప్పెట్లు, భజంత్రీలు అవి మోగుతూ తిరుగుతాడా? అలా ఏమి ఎక్కడా వర్ణన లేదుగా. ఇంకో చిత్రం అండి, శ్రీమద్ రామాయణంలో హనుమ గద పట్టుకున్నట్టు రామాయణంలో ఎక్కడా లేదు. గద మహాభారతంలో గద ఉన్నది వర్ణన. శ్రీమద్ రామాయణంలో, వాల్మీకి రామాయణంలో చదివిన వాళ్ళకి తెలుస్తుంది, గద అనేది స్వామికి లేదు ఆయుధం. ఎట్లా వచ్చిందో ఏమో, ఇప్పుడు గద లేందే ఆంజనేయ స్వామిని చూడలేము, ఇలా పెట్టుకుని ఉంటాడు. అసలు రామాయణంలోనే లేదు అది. చిత్రాలండి ఈ చిత్రాలు ఇలాంటివి చాలా. హవ్వారే విచిత్రం ఆహా చిత్రం. నేను చాలా చాలా ప్రతి శ్లోకం వెతికా, విశేషంగా సుందరకాండ అందరూ పారాయణ చేస్తుంటారుగా లోకంలో, ఎక్కడ గద చెప్పల ఆంజనేయ స్వామికి. ఎంతసేపటికి ఆయన ఆయుధాలని వర్ణించాడు వాల్మీకి మహర్షి. గోళ్ళు ఆయుధాలు, తోక ఆయుధం, పాదాలు ఆయుధాలు, కాళ్ళ కింద తొక్కేస్తాడంత, విలవిల విలవిల్ల ఆడిపోవాలి, చచ్చూరుకుంటాడు వాడు, గుద్దుతాడు, ప్రహారాలు, ముష్టి ముష్టి ప్రహారాలు, దంతాలుంటాయి, పెద్ద పెద్ద కొండలు బండలు ఎత్తేసి వేస్తాడు, మహావృక్షాలు పెళగిస్తాడు. ఇంతే తప్ప ఆయుధాలు ఎక్కడా గదని ఆయుధంగా పెట్టుకున్నట్టు శ్రీమద్ రామాయణంలో ఎక్కడా లేదు. మరి ఎలా వచ్చింది అది? ఆయనకి అంటగట్టారు ఆ గదని. మహాభారత కాలంలో ఉంది గద, రామ రామాయణ కాలంలో లేదు. అందువల్ల గ్రంథం బాగా శ్రద్ధగా చదివితే ఇలా తెలుస్తాయి. కనుక మహానుభావుడు సుగ్రీవుడు హనుమ దగ్గరికి వచ్చారు. హనుమా హనుమా, నీవు నాకు సహాయం చేయాలి, ఈ వేషం ఈ రూపంతో నువ్వు వెళ్ళవద్దు, మారు రూపంలో వెళ్ళు, బ్రాహ్మణ వటువు రూపంలో వెళ్ళు.
బ్రాహ్మణ వటువు అంటే ఎట్లా చాలా చాలా ముద్దుగా ఉంటారు. చిన్నప్పుడు ఎనిమిదేళ్లప్పుడు వయసు చేస్తే, ఉపనయనం చేస్తే పిల్లలకి చాలా ముద్దుగా ఉంటారు. వేషం అలాంటిది. ఆ వేషం వేసుకుని వెళ్ళమన్నారు. వటువు మావానికి వరె వనితలారహారతులు పటుతరముగ సుజన సన్నిధి బ్రహ్మోపదేశమందిన వటువు మావానికి వరే. పూర్వపు ఇలాంటి పాటలు ఉండేవి. చిన్నపిల్లలు చిన్నతనంలో వడుగు చేస్తే బ్రహ్మోపదేశం ముత్తైదువులందరూ ఇట్లా గానం చేస్తుండేవారు. ఇప్పుడు ఆ పాటలు పోయినాయి వాళ్ళు. అట్లా ఒక వటువు రూపంగా నువ్వు వెళితే ఆ రహస్యం మనకు తెలుస్తుంది. అలా అనేప్పటికీ అలాగే అని హనుమ కొండ దిగాడు. అక్కడే ఉండి కింద వారి యొక్క ఆంతర్యం, మనసులో ఏముందో, ఎందుకు వస్తున్నారో ఇక్కడికి నువ్వు గ్రహించి దాని వలన నష్టం లేకపోతే సరే, అది లాభం లేకపోతే సరే, నాకు ప్రమాదకరంగానే వాళ్ళు వస్తున్నారు అని నువ్వు గ్రహించినట్లయితే కింద నుంచే నాకు సైగ చేయి, నా జాగ్రత్తలో నేను ఉంటా. అలా ఎంత భయం అండి పాప సుగ్రీవ. అలా చెప్పారు. సరే ఓకే, కిందకి దిగొచ్చాడు వటు స్వరూపంగా. విప్రరూపధరి కపిత గయవు నాథనాయ పూచత అసుభయవు. సుగ్రీవుని యొక్క ఆనతి, సుగ్రీవ ఆజ్ఞ ఇప్పటికి కూడా ఆ మాట ఉన్నది లోకంలో. హనుమ బ్రాహ్మణ వేషాన్ని ధరించి ఋష్యమూక పర్వత కిందకు వచ్చారు. రామల లక్ష్మణుల వద్దకు వచ్చి నమస్కరించాడు, శిరస్సు వంచి. హనుమ చూడండి బ్రాహ్మణ వేషంలో కదా వచ్చారు, ఈయనగారు బ్రాహ్మణుడై ఉన్నాడు, అక్కడ ఉన్న రామలక్ష్మణులు క్షత్రియులు. ఈ క్షత్రియులకి బ్రాహ్మణోత్తముడుగా ఉన్న హనుమ శిరస్సు వంచి వందనము చేయొచ్చా? చేశాడు. ఎందుకు చేశాడు? పెద్ద ప్రశ్న. సో కథల్లో ఇలాంటివి వస్తుంటాయి. ఇలాంటి వ్యాఖ్యానాలు ఎందుకు మనకి? వారు పరిష్కరిస్తారు ఇలాంటి విషయాలు. అంటే మారుతి రూపంలో, మారుతి బ్రాహ్మణ రూపంలో ఉన్నాడు.
వీరు ముని రూపంలో ఉన్నారు, క్షత్రియ రూపంలో లేరు రామలక్ష్మణులు కదా. జట కట్టుకుని ఉన్నారు కదా, ముని రూపంగా మునికుమారులు అలా ఉన్నారు వీళ్ళు. పైగా ఇంకోటి ఏంటంటే సుగ్రీవునికి ఇది జీవన్మరణ సమస్య, భయం. అందువలన చూసే చూడంగానే ఎంతో పవిత్రమైన భావం కలిగింది. సాక్షాత్తు భగవంతుడు కనుక తనకు తెలియకుండానే శిరస్సు వంచాడు హనుమ, నమస్కారం చేశాడు. చేసింది ఎవరికి? భగవంతునికి, పరబ్రహ్మకి. ఆయనకి ఏ వర్ణం ఉంటుంది? చాతుర్వర్ణీయాలు జీవులకు, కానీ పరమాత్మకి ఏ వర్ణం ఉంది? అందువలన నమస్కారం చే వినయ అవనతో భూత్వా, వినయంతో శిరస్సు వంచి రామం నత్వా ఇదమబ్రవీత్ నమస్కారం చేసి అప్పుడు పలుకుతున్నారట. ఈ పలుకులు విన్నారు రామచంద్రుడు. ఆహా, ఎంత గొప్ప విద్వాంసుడు వీరు, నవవ్యాకరణ పండితుని వలె ఉన్నారు. నవవ్యాకరణములను పుణికి పుచ్చుకున్నటువంటి వ్యక్తియే ఇంత చక్కగా మాట్లాడగలడు అనుకున్నాట రామచంద్రుడు. అంచేత రామ ఈ హనుమ ఎలాంటి వాడని అనుకోవాలి మనం? నవవ్యాకరణవేత్త. వ్యాకరణాలు తొమ్మిది రకాలుగా ఉన్నాయి, అవన్నీ ఈయనకు తెలుసు అలా అనుకున్నారట రామచంద్రుడు. తో హనుమంతునికి ఒక సందేహం కలిగింది. ఋషికుమారుల వలె ఉన్నారు, మా మనసుకు ఎంతో ఆనందంగా ఉన్నది వీరి దర్శన భాగ్యం, ఎట్లా వీరిని సంబోధించాలి అనుమానపడుతున్నారు పాపం. మునివేషంలో ఉన్న ధనుర్బాణాలు ఉన్నాయి కనుక ముఖవర్చస్సు ఎలా ఉంది? క్షత్రియ తేజస్సు ఉబికి ఉబికి వస్తోందండి. క్షాత్రం ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షా బ్రాహ్మం ఇదం క్షాత్రం అన్నట్టుగా పరశురామస్వామి అలా ఉండేవారు. వాస్తవానికి బ్రాహ్మణ జాతి ఆయన, కానీ పౌరుషము క్షాత్రం క్షత్రియ. అంచేతనే ఇరవై ఒక్క మారులు భూప్రదక్షిణం చేసి క్షత్రియ అధముడు లేకుండా చేశాడు మహానుభావుడు. అదొక అవతారం. ఆ అవతారం ప్రయోజనం తీరిపోగానే రామచంద్రునిలో వారి యొక్క ఆ క్షాత్ర తేజస్సు ప్రవేశించింది. ఆ విధంగా ముఖవర్చస్సును బట్టి రాకుమారులుగా ఉన్నారు. అలా తేల్చుకుని వారు క్షత్రియ బాలకులు అయితే మునికుమారులైన ఎలా సంబోధించారో చూడండి. కొత్త పద్ధతిలో వారన్నారు, హనుమ, ఓ శ్యామ గౌర వర్ణముల కలిగినటువంటి ఓ కుమారులారా అలా అన్నారటండి. హే శ్యామవర్ణ, హే గౌరవర్ణ. శ్యామవర్ణ అంటే నీలమేఘ శ్యామరాముడు, గౌరవర్ణంలో లక్ష్మణస్వామి. అలా సంబోధించారు. కోతుమ శ్యామల గౌర శరీరా ఛత్రీ రూప ఫిరహు బన వీరా కఠిన భూమి కోమల పదగామి కవన హేతు బిచరహు బన స్వామి మృదుల మనోహర సుందర గాత స్వగత దుసహ బన ఆతపవాత జగ కారణ తారణ భవ భంజన ధరతి భార్ జగ కారణ తారణ భవ భంజన ధరతి భార్ కీ తుమ్ అఖిల భువనపతి లిన్హ మనుజ అవతార్. భక్తవత్సల భగవానికి జై. అయ్యా మహానుభావులారా, మీరెవరు? ఈ భూమి చాలా కఠినంగా ఉంది, ఎక్కడ పడితే అక్కడ చిన్న చిన్న రాళ్ళు రప్పలు, కొండ ప్రాంతం కదండి, అరణ్యం. అయినా సరే మీ పాదాలకి త్రాణ రక్షణ లేకుండా మీరు నడిచొస్తున్నారు. మీ పాదపద్మాలు ఎలా భరిస్తున్నాయి మహానుభావులారా? అలా అని త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అవతారాలా మీరు? లేక ఇద్దరు ఉన్నారుగా నరనారాయణుల భూభార హరణం కొరకు భవసాగరాన్ని భక్తులు సులభంగా దాటటం కొరకు, అనగా భక్తులను తరింప చేయటానికి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన సాక్షాత్తు ఆ పరబ్రహ్మయే మీ రూపంతో ఇలా వచ్చారా? చెప్పండి మహానుభావులారా. ఒకే విష్ణువు అండి, ఒకే విష్ణువే రాముడు. తానే నాలుగుగా అయ్యాడు, చతుర్థ అవతతార అలా అంటాడు వాల్మీకి. తాను ఒకడైనా నాలుగురుగా కనుక అంటున్నారు. ఇప్పుడు ఇద్దరున్నారు నరనారాయణులా మీరు.
నిరాకార బ్రహ్మము సాకారమై మాకు దర్శనం ఇస్తున్నదే. సగుణ నిర్గుణ చేతి. బ్రహ్మకి రెండు రూపాలు, నిర్గుణ స్వరూపము ఒరిజినల్, సగుణము ఆ నిర్గుణమే సగుణం అవుతుంది. రెండు ఒకటే, ఎవరికి ఏది అనుకూలమైతే అలా సేవించవచ్చు. ఏమిటి నిర్గుణ సగుణ? చాలా సులభంగా చెప్తాడు తులసి ఒక సందర్భంలో. జలము ఉన్నది, నీరు, ఆ నీరు తరళంగా ఉంటుంది, కదులుతుంది గాలికి, నీళ్ళల్లో తరంగాలు వస్తాయి, ద్రవరూపంగా ఉంటుంది. ఏ పాత్రలో పోస్తే ఆ రూపం పొందుతుంది ద్రవం. దానికంటూ ప్రత్యేకంగా ఒక రూపం ఉండదు. ఇది సగుణం అంటే. నీరుకి ఏ పాత్రలో పోస్తే ఆ షేప్ అయిపోతుంది నీరు, అనేక రకాలుగా. అలాగే అవతారాలు అనేకం. మరి నిర్గుణం అంటే ఏమిటి? ఈ జలమే గడ్డ గడితే ఏమవుతుంది? ఐసు గడ్డ అవుతుంది. ఆ గడ్డకి గాలి వచ్చినా గడ్డకి చలనం ఉండదు, నీళ్ళైతే కదులుతాయి. అది ఘనీభవించి సోలిడిఫికేషన్ అంటారు, గడ్డగా మారితే అదే నిర్గుణం. ఇప్పుడు ఈ నిర్గుణం ఎక్కడి నుంచి వచ్చింది? సగుణమేగా. నీరే నీరుగా ఉంటే సగుణం, గడ్డ కడితే నిర్గుణం, అంతే తేడా. ఆ గడ్డలో కదలిక ఉండదు. ఎలా ఉంటాడంటే శివాలయంలో ఆ శివలింగంలాగా ఉంటుంది ఆ గడ్డ. అలాంటి శివ శివుడే ఎక్కడ? హిమలింగం, హిమలింగం అమ అమర్నాథ్. అమర్నాథ్లో ఆ హిమమే లింగాకారంగా పరిణమిస్తుంది. అది నిర్గుణం. అది కరిగితే అది సగుణం, అంతే తేడా అన్నారు. భక్తవత్సల భగవానికి జై. అలా అడిగారండి. విన్నాడు పరమాత్మ రామచంద్రుడు, చిరునవ్వు నవ్వారు. మేము అయ్యా మీరెవరో బ్రాహ్మణోత్తములుగా ఉన్నారు తెలియదా అండి? వచ్చిన వాడు రాముడికి తెలియదా? మేము దశరథ మహారాజు యొక్క కుమారులం, రామలక్ష్మణులం. మా నాన్నగారి ఆజ్ఞను శిరసావహించి ఈ అరణ్యానికి మేము వచ్చాము.
మా భార్య కూడా, నా భార్య నాతో ఉన్నది, వీడి భార్య అయోధ్యలోనే ఉంది. మరి నా పత్నిని ఒక దుర్మార్గుడు అసురుడు హరించాడు. మేము నా భార్యను వెతుక్కుంటూ ఇలా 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 తిరుగుతున్నాం. సంగతి చెప్పాడు రాముడు. మా సంగతిని నేను చెప్పాను, మరి మీరెవరో చెప్పండి అన్నాడు రాముడు. విప్రా, ఓ బ్రాహ్మణోత్తమ, తమరెవరో చెప్పండి. ప్రవరజ చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు చెప్పండి మీరు. చూడండి, ఇక్కడ ఒక విశేషం కథలో. పరబ్రహ్మస్వరూపుడైనటువంటి రామచంద్రుడు హనుమంతుని గుర్తించలేదా? గుర్తించలే లేనట్టుగానే కదా మీరెవరో చెప్పండి అని అట్లా ఎందుకు అడుగుతాడు? గుర్తింపు లేకపో లేకపోబట్టేగా. కానీ అది చెల్లుతుందా? రాముడు సర్వజ్ఞుడు. హనుమంతుని గుర్తించినా కూడా ఎందుకు మీరు ఫలానా కదా అని చెప్పి ఎందుకు అనలేదు పరమాత్మ అంటే, ఈయన గారు కూడా రూపం వేషం మార్చుకొచ్చాడుగా అందుకన్నారు. ఒరిజినల్గా హనుమగా వస్తే అయిపోయింది, అలా రాలేదుగా ఆయన అని చెప్తా తమరెవరో చెప్పండి అని అన్నారండి. ఎందుకని రాముడు మనసులో అనుకుంటున్నాడు ఈ ప్రశ్న, హనుమా ఎందుకు నీవు నీ ముఖం మీద నీ రూపం మీద పరదా వేసుకుని వచ్చావు? మా దగ్గర నీ పరదాలు చెల్లుతయ్యా? దాచగలవాండి పరమాత్మ దగ్గర? పరదే మే రహనే దో పరదా నా ఉఠావో, చెల్లుబాటు అవుతుందా పరమాత్మ దగ్గర?